నమస్కారం, AVR TV news కు స్వాగతం. కులం పేరుతో దూషిస్తున్న జేసీని సస్పెండ్ చేయాలని, అటెండర్ స్థాయిలో ఉన్న నాలుగో తరగతి ఉద్యోగులను కులం పేరుతో దూషిస్తూ మానసిక ఇబ్బందులకు గురి చేస్తున్న కమర్షియల్ ట్యాక్స్ జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డిని సస్పెండ్ చేయాలని ఉద్యోగ సంఘాల రాష్ట్ర నాయకులు డిమాండ్ చేశారు.
ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఇద్దరు ఉద్యోగస్తులు, ఆఫీస్ సబార్డినేట్ అంటే అటెండర్ స్థాయి ఉద్యోగస్తులు. వాస్తవానికి దీని పేరు చిత్తూరు డివిజన్, మీకు కూడా తెలుసు. డివిజన్ హెడ్ క్వార్టర్స్ కార్యాలయం చిత్తూరులో ఉంటుంది. కానీ ఈ జాయింట్ కమిషనర్ గారు చిత్తూరులో ఉండకుండా ఆయన సౌలభ్యం కోసం ఇక్కడ తిరుపతిలో ఇక్కడ ఉంటూ ఇక్కడి నుంచి ఆర్గనైజ్ చేస్తూ రోజు ఆ చిత్తూరులో ఉద్యోగస్తులు అటెండర్ల దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఆయనకి సేవలు చేయాలనేటువంటి రకంగా వ్యవహరిస్తూ ఇక్కడ వారికి భోజనం పెడుతున్న సందర్భంలో రోజు ఆ బెల్లు కొట్టి ఇగో ఈ ఇద్దరు అటెండర్ని పిలిచి
తిరుపతిలోని కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయం వద్ద బుధవారం జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ కమర్షియల్ ట్యాక్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కెఆర్ సూర్యనారాయణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జిఎం రమేష్ కుమార్ మాట్లాడుతూ కమర్షియల్ ట్యాక్స్ కార్యాలయానికి సంబంధించి చిత్తూరు, తిరుపతి జిల్లాలకు కలిపి జాయింట్ కమిషనర్గా రవీంద్రనాథ్ రెడ్డి వ్యవహరిస్తున్నారని, వాస్తవానికి జాయింట్ కమిషనర్ చిత్తూరు కేంద్రంగా విధులు నిర్వహించాల్సి ఉన్న తన వ్యక్తిగత సౌలభ్యం కోసం తిరుపతి కార్యాలయంలో విధులు నిర్వహిస్తూ చిత్తూరులో పనిచేస్తున్న సిబ్బందిని, అటెండర్లను తిరుపతికి పిలిపించుకొని వ్యక్తిగతంగా పనులు చేపించుకుంటున్నారని తెలిపారు. అటెండర్లుగా పనిచేసే భరత్, వరకుమార్ అని ఇద్దరు దళితులు కావడంతో ప్రతిరోజు వారిని కులం పేరుతో దూషిస్తున్నాడని, భోజనం వడ్డించేటప్పుడు, మంచినీళ్లు ఇచ్చేటప్పుడు ఈ తక్కువ జాతులు తప్ప మిగతా ఎవరూ లేరా నాకు సర్వ్ చేసేదానికి అంటూ ఎలాగో అలాగా మాట్లాడుతున్నాడని వెల్లడించారు. గత 2 నెలలుగా ఇదే తంతు జరుగుతుందని, ఉన్నతాధికారులు ప్రభుత్వం ఆదేశాలు కూడా ఇతను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జాయింట్ కమిషనర్ వేధింపులకులైన వీరు ఆయన భూతు పురాణాన్ని వినలేక మానసిక వేదనను అనుభవిస్తున్నారని తెలిపారు. జాయింట్ కమిషనర్ రవీంద్ర
పడ్డ ఇది సరికాదు సార్, మీ ప్రవర్తన మీరు మార్చుకోండి, వాళ్ళ పట్ల ఉద్యోగస్తుల పట్ల ఎంత చిన్నవాడైనా మనం గౌరవప్రదంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి దీని సమస్యకి పరిష్కారం చేసే ప్రయత్నం ఎవరూ చేయలే.